ముఖ పుస్తకం మిత్రులందరికీ నా Islam అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అభిమాన సోదరులారా, ఈరోజు 25th ఫిబ్రవరి, దీన్ని కువైట్లో హలా ఫిబ్రవరి అంటారు. ఈ 25th మరియు 26 ఈ రెండు రోజులు ఏవైతే ఉన్నాయో ఇవి ఇక్కడి యొక్క దేశం యొక్క స్వాతంత్ర దినోత్సవాలు. ఈ రెండు రోజుల్ని వీరు చాలా ఘనంగా ఇక్కడ జరుపుకుంటుంటారు. నిజంగా కొన్ని విషయాల్లో మనం అనేది అన్యులను చూసి నేర్చుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా దేశాభిమానం అనేది ఏదైతే ఉందో అది నిజంగా వీరిలో మనకు కనబడుతుంది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లలు, పెద్దలు అందరూ అనేది ఆ విధమైన యొక్క బట్టలు ధరించడం కానీ, లేదంటే జెండాలతో ఊరేగడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. కనుక మనమందరం ఎక్కడ ఉన్నా మన దేశాన్ని మనం గుర్తు చేసుకునే సందర్భం కూడా ఇది. ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రాలు అనేవి నిజంగా గొప్ప వరాలు, వాటిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే అవి లేని దేశాల పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా మనం అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ప్రసాదించిన యొక్క విశ్వాస భాగ్యంతో పాటు ముఖ్యంగా మన దేశంలో మనం మన పిల్లల మధ్య సుఖ సంతోషాల స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో నివసింపగలుగుతున్నామంటే అది నిజంగా అల్లాహ్ కృపానుగ్రహమే. ఇన్షా అల్లాహ్ కువైట్ రాజ్యం, ఈ రాజ్యం గురించి చాలామంది చాలా రకాలుగా విని ఉంటారు. అయితే ఇన్షా అల్లాహ్ నేను కాసేపట్లో కువైట్ రాజ్యం అది అందించే యొక్క సేవలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మానవ సేవలు ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే ఇక్కడి రాజుని ఈ మధ్య కాలంలోనే మానవ సేవకు ప్రతినిధిగా, అధినాయకుడిగా అభివర్ణించడం అనేది కూడా జరిగింది. కనుక వాటి గురించి కూడా ఇంకాసేపట్లో మీ ముందర ముక్తసరిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఇన్షాల్లాహ్ మాతో పాటు మీరు ఉంటారని, మా అందరి కోసం అనేది మీరు కూడా దువా చేస్తూ ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఒకసారి ఇక్కడ యొక్క కాస పిల్లల యొక్క వాతావరణం వాటిని మీరు చూడగలరు. ఏ హన్నో उठाओ उठाओ उठाओ, ऊपर उठाओ। अरे कंग्रेचुलेशन बोलो सबको, हला फरवरी कंग्रेचुलेशन बोलो।
Hello February congratulation.
हाँ हफीज।
Hello February Hala February congratulations.
బోలో బేటా. అలా జీ. ఇది గొప్ప మసీదు, ఇక్కడ కువైట్లోని ఒక మసీదు. దీన్ని మస్జిద్ లూలు అంటారు. చాలా అందంగా ఈ మసీదుని నిర్మించడం అనేది జరిగింది. ఎటు చూసిన Islam యొక్క కట్టడపు విశిష్టత అనేది ఉట్టిపడుతూ అనేది మనకు కనిపిస్తుంది. నిజంగా ఇది ఇక్కడ యొక్క చెప్పుకోదగ్గ మసీదులలో ఒక మసీదు. గొప్ప మంచి వాతావరణం అనేది ఇక్కడ ఉంటుంది. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వతఆలా కువైట్ రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచాలని, ఇక్కడ ప్రజల్ని రక్షించాలని, ఎన్నో దేశాల నుండి ప్రజలు ఇక్కడ జీవనోపాధి కోసం వస్తుంటారు. ఇది సురక్షితంగా సుభిక్షంగా ఉందంటే వారందరి యొక్క జీవనోపాధికి ఇది ఒక గొప్ప అవకాశం లాంటిది. కనుక ఈ రాజ్యం ఇక్కడ ప్రజలు కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని, దీంతోపాటు మన దేశంలో సైతం శాంతి భద్రతలు అనేవి పరిఢవిల్లాలని, మనం సైతం సుఖ శ్రేయాలతో జీవించాలని మనఃపూర్వకంగా వేడుకుంటాను. జజాకుముల్లాహ్ ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.